మీ కొత్త
హాయ్ అప్ శృతి.
Hi friends.
Happy Diwali అప్ప.
Happy Diwali friends.
ఏం చేస్తాను?
బంతి పూలు.
వావ్, నీలానే దండ కూడా ఎంత అందంగా ఉన్నదిరా.
అబ్బోల సప్పుడైనా పడుతుంది friends, ignore that sound please.
నీ వాయిస్ కూడా బోల లెక్కనే ఉన్నది.
నా వాయిస్ కూడా ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్
ఇది ఇది కూడా ఇంకొక ఇట్లా ఏమంటారు, ఆల్ చాక్లెట్స్ అది వేసి
లోపలే
అది మీకు తమలపాకులు ఉన్నాయా?
ఉన్నాయి.
చాలా ఒకటి బాగుంటుంది.
నాకు కళ్ళు కనబడాయి, అద్దాలు కనబడాయి.
మీరు లాస్ట్ ఇయర్ పెట్టింది వెళ్తా అలా?
ఇగో ఈ దండలు రా.
ఆ?
అంతా బుక్క గులాలు.
కుండ కూడా మారవద్దా? ఇయర్కి ఒక రూపాయి వేయాలా?
నేను పదకొండు పదకొండు రూపాయలు ఇస్తాను. చూపియండి ఇట్లా కనబడుతుంది.
కనబడతా.
उधर कुछ ड्राइंग है क्या? ड्राइंग है क्या उधर?
లోపల చార్జింగ్ నివాసంబున హిమవత్పర్వతంబునందు అరు అరవది కోట్ల నవరత్నములను, తొంభది తొమ్మిది కోట్ల శివాలయంబులను, ఎనభది ఎనభది ఆరు కోట్ల కనక గోపురంబులను ఇరవది ఎనిమిది కోట్ల శివలింగ స్థానంబులను కలవు. ఇట్టివై భవంబుగల పర్వతంబునందు కోటలును శిఖరంబులను మకర తోరణంబులను మాణిక్యంబులను ప్రకాశింప దివ్య గృహంబున నవరత్నంబుల గద్దె మీద పరమేశ్వరుడు సుఖాసీనుండై కొలువుదీరి ఎర్ర ఎర్రని జడలును సూర్య చంద్రాగ్ని లోచనంబులను వ్యాఘ్ర చర్మంబును వేలుంగ వల వలపట్ట బ్రాహ్మయు దాపల విష్ణుండును మందర నాయకుండును కుమారస్వామియు వీరభద్రుండును బసవేశ్వరుండును ప్రమద గణాధీశ్వరుడును ముని గణంబులను గొలు గొలువ మేనకాద్య అప్సరసలను కిన్నెర కింపురుష గరుడ గంధర్వ సిద్ధ విద్యాధర గణంబులను గీతంబులు పాడ పూర్వ భాగంబున దేవేంద్ర దేవేంద్రుడును ఆగ్నేయ భాగంబున నగ్నిహోత్రుండును దక్షిణ భాగంబున యముండును నైరుతి భాగంబున భాగమున నైరుతియు వరుణ భాగంబున వరుణుండును వాయవ్య భాగంబున వాయుదేవుండును ఉత్తర భాగంబున కుబేరుండును ఈశాన్య భాగంబున రుద్రుండును రాజ్యం వేలుచుండెను. ఈ కలియుగమునందు కన్యలు నోమితే కళ్యాణమగును, గొడ్రాలు నోమితే కుమారులు కలుగుదురు, వితంతువులు నోమితే సౌభాగ్యము కలుగును. ఎవరెవర మీ మీ కోరికలు దలచి నోమితే ఆయా కోరికల నెల్ల పొందురు. ఈ నోము నోమితే భోగ మోక్షంబులు కలుగును. ఈ వ్రతము ప్రతి సంవత్సరము తప్పకుండా ఎవరు నోమినను ధన కనక వస్తు వాహనంబులు కలిగి పుత్ర పౌత్రాభివృద్ధి వర్ధిల్లుదురు. తుదకు స్వర్గము లభించును. ఈ కేదారేశ్వరుని పేరున గుడులు, వనంబులు, తాటకంబులు, నూతులు, ధన నిక్షేపంబులు, అగ్రహారంబులు నిర్మించిన వారు తర్క వినోదంబులు.
వస్తుంది.
వ్రతము తప్పిన భక్తి భక్తి తప్పదు. ఈ నోము ఎవరు నోమినను, ఈ కథ ఎవరు వ్రా వ్రాసినను చదివినను ఎవరు వినినను ఆయురారోగ్యములు కలిగి అష్టైశ్వర్యములు కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి యాచాంద్ర యాచాంద్ర తార్కముగా వర్ధిల్లుదురు. శ్రీ కేదారేశ్వరుని కృప కలిగి వర్ధిల్లుదురు. స్కంద పురాణాంతర్గత శ్రీ కేదారేశ్వర వ్రత కథ సమాప్తము.
ఇలా కొట్టు వాటర్. ఇటు ఉండే కొట్టు, ఇటు ఇటే ఉండి కొట్టు, గిటు ఉండదు, ఇటు ఉండు. దేవుని చేతి కొట్టి మీద పట్టు వాటర్. అలా కొట్టు. అలా కొట్టు.
మంగళం మంగళం భూమిలోని మనుజులకు నిచ్చేటి మంగళం కేదారి గౌరమ్మకు మంగళం శివుని జట మందిరంబుననున్న మంగళం మా గంగ గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. కనకరత్నపు చీర కమనీయముగా గట్టి కనకమైనట్టి యా కంచుకమున మణికరంబున మంచి మాణిక్యములు బెట్టి ఘనతరంబైనట్టి గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. తాటకంబును మంచి దగదగను మెరిసేటి వాటముగా మెడతీగ వాసిగాను ప్రకటముగా ముత్యాల బాగనై నకుచుల నీటైన ముక్కెర నియమము నియమముగున జయమంగళం నిత్య శుభమంగళం. గుగ్గిలము మహాసాక్షి గుమగుమ వాసనలు నిగ్గుదేరిన మహా నీలమ్ములు మృగ్గులను వ్రాయుదురు ముందరను అందముగా గద్దెపైనున్న మా గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెలను మెల్లలను మంచి విరజాజులను అల్లి బిల్లిగా దండ లమరజేసి తల్లి అని మృక్కుదురు ధరణిలో నెల్లప్పుడు చల్లగా మా గౌరి దేవమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. పండుటాకులు మంచి బాగుగా కొబ్బరియు నిండు వేడుకతోను నీలమ్మకు అండబాయక భక్తులందరి ఇండ్లలోను దండిగా మా కొండ గౌ ధరణమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. గారెలను బూరెలను కండ శర్కరయును మొండైన నేతులను పెరుగు పెరుగు పాలు చారులను వడియములు చల్లని పాయసము కోరి గుమ్మడికాయ కొనితెత్తురు జయమంగళం నిత్య శుభమంగళం. కందవడిములను కాకరకాయలను అందముగా పప్పును అతికూరలు పొందుగా ముందరను పాందకముగా పెట్టియు సంధ్యవేళను గౌరి దేవమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. పట్టు చీరలు పాడి పంటలు కనకంబు గట్టియున్నతమైన కర్లు సిరులు ఇష్టపద పల్లె ఎల ఎలమతోనిచ్చేటి పట్టభద్రుని కన్న గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం.
ఇట్లా తినాలి బర్రె లెక్క పూజ అయిపోయినాక తినాలి. అప్పటి నుంచి ప్రసాదం కోసం చూసినావు కానీ.
నువ్వు ఎట్లా తినవా?
ప్రతి సంక్రాంతి మంచిగా జరుపుకోవాలి దేవుడా.
Aunty happy Diwali aunty.
Same టు యూరా.
ఇట్లా నేను నూరేళ్ళు చల్లగా జరుపుకుంటాను.
ఓకేరా.
ఇది చూడులే.
అంటుకోలే.
అంటుకున్నది.
జరుగు.
ఉష్క కళ్ళలు పడితే
లక్ష్మీ బాంబు పటాస్.
అది పేర్లే.
పోయింది కదా. అంటే పో.
అమ్మ అది వెనక వెళ్తా.
ఏం కాదు, మంచిగా అంటే.
లక్ష్మీ బాంబు అయ్యో.
పేలిన దట్.
ఏదే?
ఆగవే, సస్పెన్స్ లో పెడతాను మనం. చెవులు గిల్లు.
ఏది వెళ్తలే ఇప్పుడు ఇట్రా కొంచెం.
రెండు ఒకసారి వత్తలే. చూడు.
వెనకాల బట్టలు.
మరి ప్లేట్ తేవనా నీకు?
చాలు.
తినత్తలే అన్న, తినత్తలే వస్తుంది.
తినొత్తా అండి, నాకు పెళ్ళైనా తినొత్తాను.